స్మార్త పాఠశాలలో కొంతమంది విద్యార్థులకు డయేరియా లక్షణాలు ఉన్నాయని తెలిసిన వల్ల ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ ఇక్కడే ఇస్తున్నాము. ఒక ఆరుగురు మట్టుకు కొంచెం ఎఫెక్ట్ అయ్యారు. ఆ ఆరుగురికి కూడా ఇక్కడే సెలైన్లు పెట్టి ఇక్కడే ట్రీట్మెంట్ చేస్తున్నాము. వాళ్ళందరూ కూడా అందరూ సేఫ్ గానే ఉన్నారు, ఏం ప్రాబ్లం లేదు, డిహైడ్రేషన్ కూడా లేదు. జస్ట్ ఎందుకన్నా మంచిదని ట్రీట్మెంట్ మనం చేస్తున్నాం. ఇది జస్ట్ డయేరియా లక్షణాలు ఉన్నాయని చేస్తుంది దాన్ని తప్ప అంతమించి దీనికి ఇంకొకటి అయితే
ఫుడ్ కల్తీ గట్రా ఏం లేదు కదండి మనం.
ఫుడ్ ఏం లేదు, మిగతా అంతా బాగానే ఉంది. జస్ట్ డయేరియా ఇప్పుడు ఎలాగ డయేరియా సీజన్ కాబట్టి ఆ దాంట్లో ఇక్కడ వచ్చింది.
పిల్లలు ఎలా ఉన్నారు మరి ఇప్పుడు?
పిల్లలు అందరూ బాగానే ఉన్నారు, అందరికీ బీపీలు అన్ని బాగానే ఉన్నాయి. ముందే ఒక ఆరుగురు ఎఫెక్ట్ అయ్యారు కాబట్టి వాళ్ళకి మనం ట్రీట్మెంట్ మనం పెట్టుకుంటున్నాం అంతే.
ఇక్కడే ఉంచుతారా లేదా ఎక్కడికైనా తీసుకెళ్తారా?
ఇక్కడే ఉంచుతామండి. అంటే ఇక్కడ మనకి ఇక్కడతో అయిపోతుంది.
ఉం.
అప్పటికి అంతగా కాకపోతే మనం హాస్పిటల్ షిఫ్ట్ చేయడం ఏదో చేస్తాం.
అది.